ఊర్ధ్వౌ హస్తౌ యదీయౌ సురరిపుదలనే బిభ్రతౌ శంఖచక్రే సేవ్యావంఘ్రీ స్వకీయా వభిదధదరో దక్షిణో యస్య పాణిః తావన్మాత్రం భవాబ్ధిం గమయతి భజత మురగో వామపాణిః. శ్రీవత్సాంకస్య లక్ష్మీర్యుదరసై లసస్తస్తం భజే వెంకటేశం. ఎవరి నయనాలు సూర్యచంద్రుడో, ఎవని భార్య రమాదేవియో, ఎవరి నుండి ప్రపంచ స్రష్ట బ్రహ్మదేవుడు పుట్టాడో, ఇంద్రియ నిగ్రహం గల యోగి బృందం ఎవని ధ్యానమందే మునిగి ఉంటూ ఉందో, సకల భువనాలకు ఎవరు నాథుడో, పార్వతీదేవి యొక్క నాథుడు పరమశివుడు కూడా ఎవరిని యందు భక్తి కలవాడో, ఏ దేవుడు మన్మధునుకు తండ్రియో, ఎవరు పాపాలను పటాపంచలు చేయగలవాడో అటు వెంకటేశ్వరుని సేవిస్తూ ఉన్నాను. ఏ పరమాత్ముని ఊర్ధ్వ ప్రసారితాలైన రెండు కరాలు సురారులను తునుమాటడు శంఖ చక్రాలని ధరించుచున్నాడో, అధోముఖంగా ఉన్న కుడి చెయ్యి తన పాదార విందాలే సేవింపదగినవని తెలియజేస్తూ ఉన్నదో, తొడ మీద ఉంచిన ఎడమ చేయి తన్ను ఆశ్రయించిన వారికి సంసార సాగరం ఇంత కొలది మాత్రమే అని సూచించుతున్నదో, ఏ పురుషోత్తముని వక్షస్థలమున శ్రీవత్సమనుడి మచ్చ లక్ష్మీదేవి విలసిల్లడం సాక్షాత్కరించుకుంటూ ఉన్నామో అటువంటి వెంకటాచలపతిని పూజిస్తూ ఉన్నాను.